హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుందాము, యూట్యూబ్ ద్వారా టచ్లో ఉందాము, ఓకేనా? ఈరోజైతే ఏం చేయాలి, ఫ్రైడే కదా, ఓన్లీ ఘీ రైస్ చికెన్ కుర్మానే చేయాలా అని అదే ఆలోచనలో ఉన్నాను. మళ్ళీ మా ఆయన మటన్ తీసుకొని వచ్చినారనమాట. మటన్ తీసుకొని వస్తే ఇది వంకాయలు, అది వంకాయలు కాదు, ఇది మునక్కాయ ఉల్లగడ్డలు వేసి పుల్ల సాంబార్ చేద్దాము, పుల్లది వేసి పులుపు వేసి అనుకున్నాము. మళ్ళీ సాంబార్ వద్దులే పులుసే చేద్దాం అనుకున్నాను. ముందుగా మటన్కి నేను ఏం చేసినానంటే నీళ్ళు బాగా తీసేసినాను అనమాట, ఉప్పు వేసి. దాని తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ ఎర్రగడ్డ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇది బాగా ఎర్రబడిన తర్వాత కొంచెం అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసినాను అనమాట. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇది మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి కలిపి కలిపి నేను పెట్టేస్తాను అన్నమాట. ఆ మూడు కలిపి దీంట్లో వేసేస్తున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇది ఉంది కదా టమాటా పేస్ట్ కాదు, క్రష్ చేస్తున్నాను టమాటాకి బాగా అది వేస్తున్నాను అనమాట. ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఒక ఫ్రై అయిన తర్వాత ఇది ఉంది కదా, ఇది ఏమి ఇది కోకోనట్ పేస్ట్ వేస్తున్నాను అనమాట. దీని కొబ్బరి పేస్ట్. ఇది బాగా ఉడకాలి. మళ్ళీ కొత్తిమీర కొంచెం వేసేసి దీనికి ఒక నాలుగు ఐదు సీటులు రావాలి అండి మటన్కి మాత్రం. చికెన్కి అయితే మూడు రెండు సీట్లు చాలు కుక్కర్లో. దీనికి మటన్కి మాత్రం ఒక ఐదు సీట్లు పెట్టినాను, అప్పుడే మెత్తబడింది మటన్. దాని తర్వాత నేను ఉల్లగడ్డలు ఉంది కదా, ఉల్లగడ్డలు మళ్ళీ మునక్కాయలు వేసేస్తున్నాను. కొంచెం పులుపుతనం వేస్తున్నాను. పులుపు అనేది నేను ఎలా వేస్తానంటే మూడు సీటీలు రావాలి అని చూపిస్తున్నాను. ఇది బాగా మెత్తబడింది మటన్, ఉడికిపోయింది. దాని తర్వాత ఇది మునక్కాయలు ఉన్నాయి కదా, మునక్కాయలు ఉల్లగడ్డ వేస్తున్నాను. ఇది ఇది చింతపండు మాత్రం నేను ఐస్ క్యూబ్ లాగా చేసేస్తాను. ముందుగానే పులుపు తీసి ఐస్ క్యూబ్ లాగా చేసేస్తాను. ఆ పులుపు వేస్తున్నాను, చూపిస్తా ఉన్నాను చూడండి. ఒక మూడు క్యూబ్స్ వేస్తాను మా పులుసు కోసము. బాగుంటుంది అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చి నార్మల్గా ఆంధ్రాలో చేసే పులుసే, కాకపోతే నేను చేస్తున్నానని వీడియోలో వేస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మునక్కాయలు ఉల్లగడ్డ వేసిన తర్వాత ఒక రెండు సీట్లు వేస్తాం, పెట్టేయాలన్నమాట కుక్కర్లో. చాలా బాగుంది, చాలా మెత్తగా వచ్చింది కూర అయితే, చాలా బాగుంది. ఈ కూరకి మాత్రం అన్నంలో తింటేనే చాలా బెస్ట్. సంగటి సూపర్గా ఉంటుంది అండి. పరాఠా చపాతీ కూడా బాగుంటుంది, ఎందుకంటే దీంట్లో పులుపు ఉంది కదా, అందుకోసం పరాఠా చపాతీ కొంచెం తక్కువే. ఇది సంగటి మళ్ళీ వైట్ రైస్లో సూపర్, పైన ఊపర్. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మెత్తబడింది కదా అని మటన్ నేను చూస్తే చాలా మెత్తగానే అయిపోయి ఉండింది. ఈ పులుసు మా ఫ్రైడే చేసేస్తున్నాను అనమాట. ఇది వచ్చి పోస్ట్ చేసేదానికి ఎన్ని రోజులు అవుతుందో నాకు నాకు తెలీదు. కాకపోతే నా ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? నేను చాలా శ్రమపడి వీడియోస్ చేస్తానండి, మీరు చూడండి, ఓకేనా? అల్లా హాఫీజ్, ఫీ అమానుల్లా. మీ ఆరోగ్యం జాగ్రత్త.